నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. కృష్ణా జలాల వాటాపై ముఖ్యమంత్రి రేవంత్ ఓ మాట, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓ మాట అని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. పూటకో మాట, గడికో లెక్క చెబుతున్నారని విమర్శించారు. కృష్ణా జలాల్లో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల వాటా ఒప్పుకొని తెలంగాణకు ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీనేనని విరుచుకుపడ్డారు. కృష్ణా జలాల్లో వాటా విషయంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ మళ్ళా పాత పాటే పాడారని, ఉత్తమ్ కుమార్ ప్రగల్భాలే పలికాడని, బే బేసిన్ల గురించి బేసిక్ కూడా తెలియని చురకలంటించారు. నీళ్ల వాటా గురించి అడిగితే నీళ్లు నములుతున్నారని, కనీస అవగాహన లేని, తెలంగాణ సోయిలేని ఇట్లాంటి దద్దమ్మలు మనకు ముఖ్యమంత్రి, వీళ్ళు మంత్రులు కావడం మన దౌర్భాగ్యం అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ఏం మాట్లాడారని అడిగారు. కృష్ణా జలాల్లో ఏడు వందల ముప్పై ఆరు టీఎంసీలు ఇవ్వాలని డిమాండ్ చేశామని ఆయన గొప్పగా చెప్పాడని అన్నారు. షేర్ షేర్ కోసం తానే స్వయంగా ట్రిబ్యునల్ ముందు అటెండ్ అయినట్టు చెప్పుకున్నారు చెప్పుకున్నారని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున కృష్ణా బేసిన్ మీద ఐదు వందల టీఎంసీలకు బ్యాంకెట్కు ఎన్ఓసి ఇచ్చిన తర్వాత ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి అని ఏపీ సీఎం చంద్రబాబుకు ఆఫర్ ఇచ్చారని మండిపడ్డారు. సుప్రీంకోర్టు గడప తొక్కి నిర్విరామ పోరాటం చేసి సెక్షన్ మూడు సాధించారని, ఏడు వందల అరవై మూడు టీఎంసీలు అనేది కేసీఆర్ పట్టుబట్టిన విషయాన్ని హరీష్ రావు గుర్తు చేశారు.